నమస్తే నేను మీ అవతార్ అనసూయ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజాగరమే ఆయుధంగా పనిచేస్తున్న జిఎంకే నైన్ టీవీకి స్వాగతం ఇది ప్రజల తిరుగుబాటు ప్రజలు గాని కండర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తు పెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట నిన్ను పుట్టించిన దేవుడు అలా కూడా కాదు కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నారు నిలబడ్డడురా భయపెట్టిన చెల్ బ్రతికున్నడురా వాడ బిడ్డలని నిందించినరు కార్యకర్తలని వేధించినరు ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్ ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింగము దడుసుకొని ఉరుకుతది రౌడి సంఘము జై జై చండ మోస కార్యకర్త ప్రాణముండదా ఇది బిక్కు బిక్కు మంటూ బతికే గాంధ్ర రాష్ట్రమా నా బంధులేలు రౌడీల రాజ్యమా శిల పలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే కడుపు నింపే క్యాంటీన్ కూల్చితే మీరు పేద కడుపు కన్న మందదే దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెలుసుకొని